ఎలా వస్తుంది. ఓకేనా? స్ట్రైట్ పీస్ మనం తీసుకుంది కాట్లు పెట్టడం వల్ల ఎలా వస్తుంది అన్నమాట నీట్గా. ఓకేనా? ఇంకంతే. ఇప్పుడు ఏం చేయాలి, చేతులు వేసేద్దాం. చేతులు వేయడం అసలు రావట్లేదమ్మా, చేతులు వేయడం చూపిస్తా చూడండి. ఇదిగో ఈ చెయ్యి దీనిదే, ఇదిగో ఫ్రంట్ కాట్ ఫ్రంట్, ఈ చెయ్యి దీనిదే. ఇలా చూసుకోండి ముందు. ఓకేనా? ఇలా చూసుకోండి. అయిపోయింది కదా. చూసుకున్న వెంటనే దీన్ని ఇట్లా తిరగేసేయండి. తిరగేసి షోల్డర్ దగ్గర నుంచి కాట్ ఉంది కదా, షోల్డర్ జాయింట్ ఉంది కదా, అక్కడి నుంచి కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్ చేయండి. ఎక్కువ ఏం కాదు. ఇది ఇట్లా పెట్టేసుకోండి. అటు నుంచి వేయాలా ఇటు నుంచి వేయాలని డౌట్ వస్తుంది. ఇక్కడి నుంచి చూడండి, రెండు దేన్ని లాగొద్దు, హాఫ్ ఇంచ్ స్టిచ్ చేసేయండి. ఓకే, ఇది అయిపోయిందా చూడండి. ఇటు తిప్పేసి మళ్ళీ ఇటు నుంచి ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్ చేసేయండి. ఓకేనా? సరిపోయింది హ్యాండ్. మళ్ళీ సేమ్ ఇంకో హ్యాండ్ కూడా ఇటు తిప్పేసి సెంటర్ కార్డ్ పెట్టేసుకోండి. ఇంకా ఇది కూడా డౌట్ వస్తే చూడండి, ఒక్కోసారి తప్పేస్తాం మనం కూడా. ఇదిగో ఇక్కడ కార్డ్ పెట్టలేదు, ఒక్కోసారి రివర్స్లో అంటించవచ్చు. ఇదిగో కార్డ్ ఫ్రంట్ చూసుకోండి, ఇంకేం లేదు, ఎత్తిపోయింది. మళ్ళీ సెంటర్ దగ్గర ఓకేనా? అయిపోయిన తర్వాత ఒకసారి చెక్ చేయండి, షోల్డర్ రెండు సమానంగా ఉన్నాయా లేదా చూడండి. ఇలా పట్టుకొని ఈ రెండు సమానంగా ఉన్నాయా లేదా చూడండి, సమానంగానే ఉన్నాయి. కుట్టు మీద కుట్టేసేయండి. ఇప్పుడు డబల్ కుట్టేయండి. ఒకవేళ ఎక్కువ తక్కువ వస్తే చిన్న అడ్జస్ట్మెంట్, తగ్గింది పెంచలేం కదా, పెంచింది తగ్గించండి కొంచెం. ఒక కుట్టు లోపలికి వేసామనుకోండి తగ్గిపోద్ది, ఇంకా అంతే, ఏం చేయొద్దు.
లేదు అంటే హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని కుట్టండి నీట్గా, హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్. ఓకేనా? ఇప్పుడు సైడ్ జాయింట్ చేద్దాం. అలా ఒక ఎత్తు అయితే సైడ్ జాయింట్ చేయడం ఒకటి అనమాట. అదే ఫిట్టింగ్ కుట్టడం అంతా అందరం బాగానే కుట్టేస్తాం, అంతా అయిపోద్ది. ఓకేనా? ఇప్పుడు చూడండి, రెండమ్మా ఏంటి
మేడం బాగానే.
తాగండి, ఇది చూడండి, ఇది చూడండి హ్యాండ్ చూడండి అమ్మా, హ్యాండ్ ఇదిగో ఇట్లా రెండు జాయింట్ హ్యాండ్ తీసుకోండి ముందు. హ్యాండ్ తీసేసుకుని ఇట్లా రెండు సమానంగా పట్టుకోవాలి. ఓకే, పట్టుకుని హ్యాండ్ లూజ్ ఎంత 6 చూడండి, ఇక్కడ నుంచి 6కి మార్క్ చేయండి. ఇదిగో 6కి ఒక మార్క్ చేసి ఇదిగో ఇక్కడ మార్క్ వచ్చిందా, ఇట్లా 6కి మార్క్ చేసేయండి. ఆల్రెడీ మనం పెట్టిన దగ్గరికి వచ్చింది. చూడండి ఇట్లా పెట్టేసి రఫ్ కొట్టండి. రఫ్ కొట్టేటప్పుడు మీరు ఏం చేస్తున్న మిస్టేక్ ఏంటంటే ముందుకు పెట్టి ఇట్లా నుంచి వెనక్కి వెళ్ళండి, అప్పుడు బాగా పడుతుంది అనమాట. ఒక రఫ్ కొట్టేసి ఉంచండి ఇట్లా. ఇట్లా పెట్టేసి ఇలా వెనక్కి వెళ్తే రఫ్ అయ్యిద్ది, మీకు ఉంటుంది మిషన్లో చూడండి. ఇలా పెట్టేసి లాక్ చేసి ఉంచండి. ఓకేనా? అది లాక్ అయిపోయింది. ఇది ఉంది కదా, మళ్ళీ సేమ్ 6 ఇంచులు 6 దగ్గర మార్క్ చేయండి.
ఇంకా ఎలాగో అది మార్క్ ఉంది కదా మేడం.
ఉంది కాకపోతే చూడాలి, ఒక్కోసారి మనం మిస్టేక్ లోపల లైనింగు ఒక్కోసారి ఏంటంటే లోపల లేయరు బయట ఎక్కువ ఉండదు, తక్కువ ఉంటుంది, అప్పుడు మనకు దెబ్బేసిద్ది. అలా ఉందలేని గుడ్డికి వెళ్ళకూడదు. కొలుచుకుంటే ఏమైంది, అందుకే కొలుస్తుంది, అక్కడే పడిద్ది. ఇప్పుడు నడుము ఎంత 35. 35 అంటే ఒక పార్ట్ ఎంత, పావు తక్కువ 9 అంతేనా? ఇదిగో నడుముని ముందు నడుము బ్యాక్ పార్ట్ వరకే కొలవండి. ఇదిగో డబుల్ ఫోల్డ్ చేసి బ్యాక్ పార్ట్ వరకే ఇక్కడ నుంచి పావు తక్కువ 9, ఇదిగో అక్కడికే వచ్చింది. ఓకేనా? ఇటు కూడా మార్క్ చేసేయండి. ఇది అయిపోయింది ఫ్రంట్ పార్ట్. మళ్ళీ నా 35 అంటే పావు తక్కువ 9 కదా. ఈ కాజా పట్టి వదిలేసి,
కాదు వదిలేసి.
కొలవాలి. ఇక్కడ నుంచి 9, పావు తక్కువ 9 ఇలా పెట్టేసి ఇటు పట్టుకొని ఇక్కడ కూడా పెట్టేసేయండి. ఓకేనా?
పెట్టేసిన తర్వాత ఇది దీన్ని బ్యాక్ పట్టి హ్యాండ్కి వేసేసాం కదా, లాక్ చేసాం కదా, దీనికి కూడా లాక్ చేయండి. ఇది ఇలా పట్టేసుకోండి. పట్టేసుకుని ముందు కొంచెం మిషన్ పైకి జరుపుకుని ముందుకు వచ్చి సూది గుచ్చేసి ఇప్పుడు ఇక్కడి నుంచి వెనక్కి వెళ్ళండి. అప్పుడు ఏమవుతుందంటే ఈ రెండు సమానంగా వస్తాయి. లేకపోతే మీకు ఏంటంటే పైపు కిందకు వచ్చేస్తుంది, బాగోట్ల, అందంగా ఉండట్లా.
అవును. పైకి కిందకి వచ్చేసి.
అందుకు చెప్తుంది ముందు లాక్ చేసేయండి. ఇలా లాక్ చేయడం వల్ల ఇంకో బెనిఫిట్ ఉంది, చెప్తాను. సేమ్ ఇది కూడా లాక్ చేసేయండి. ఇలా పెట్టేసి లాక్ చేసేసిన తర్వాత ఒకసారి చూడండి అమ్మా, ఇలా పట్టుకుని చూసుకోవాలి.
హ్మ్.
సరిపోయింది కాబట్టి కుట్టేయచ్చు. ఒక్కోసారి మీకు ఏమవుతుందంటే ఇది ఎక్కువ వచ్చేస్తుంది, ఈ పార్ట్ ఎక్కువ వచ్చేస్తుంది.
ఫ్రంట్ పార్ట్. హ్మ్.
అప్పుడు ఏం చేస్తారంటే వస్తే ఇక్కడ కొంచెం కుట్టు, ఇక్కడ కొంచెం వేసి కవర్ చేయండి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఇది ఎక్కువ వచ్చేసింది అనుకో, ఇక్కడ ఒక్క చోట ఆప్షన్ ఉంటుంది.
ఆ! ఓకే.
ఓకేనా, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
అందుకు ఈ లాక్ చేయమంది. లాక్ చేస్తే ఇదిగో సరిపోయిందా లేదో తెలిసింది అంతే.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నాకు అన్నీ ఉన్నాయి. ఇదిగో ఇక్కడ నుంచి ఇక్కడికి వస్తాను, ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేస్తాను, కుట్టు ఉంది కాబట్టి.
హ్మ్.
ఓకేనా, అంతే. అందుకు లాక్ చేసి చూసుకుంటే ఇప్పుడు చూడండి, ఈ ఖర్చు ఇటు పైకి చూడాలి, చేతి వైపు ఇలా పెట్టుకుని ఇక్కడ దాకా వచ్చేసి ఇక్కడికి వచ్చేసి సూది గుచ్చేసి ఈ కుట్టు ఇప్పుడు వేసేయాలి. ఇది అయిపోయింది. ఇప్పుడు ఇది బ్యాక్ వైపు నుంచి కుట్టాలి, కుట్టామా?
హ్మ్.
ఇది హ్యాండ్ వైపు నుంచి కుట్టాలి. ఏది కుట్టినా బ్యాక్ పార్ట్ వైపే కుట్టాలి, అందుకు.
హ్మ్.
ఓకే, ఇప్పుడు మన సేమ్ ప్రొసీజర్. ఖర్చు పైకి చూడాలి, హ్యాండ్ వైపు చూడాలి, అటు చూపించండి. ఇది ఇట్లా పెట్టేసి ఇంకా డౌట్ వస్తే ఇది ఇక్కడ ఉందా లేదో, రెండు సమానంగా ప్లస్ వచ్చిందా లేదో చూసుకోండి.
హ్మ్.
మీరు వచ్చిద్దిలే చూసుకోండి.
హ్మ్.
ఇక్కడికి వచ్చేసిన తర్వాత సూది గుచ్చేయండి. గుచ్చేసి మీరు ఏం సర్దుతారో అదంతా ఇప్పుడు సర్దండి. ఈ ఖర్చు ఇటు చూస్తుంది చూడండి, ఇటు కాదు అటు చూడాలి, అటు చూడాలి, అటు చూపించండి.
హ్మ్. పైకి చూడండి.
ఓకేనా, అయిపోయింది. ఇప్పుడు ఒక్కసారి 35 వచ్చిందా లేదా ఒకసారి చూద్దాం. 35 సరిపోయింది, ఇంకేం లేదు.
హ్మ్.
ఇప్పుడు ఏం చేయాలంటే పావించి గ్యాప్తో కుట్టు పక్కన కుట్టు, అంటే ఈ పాదం వచ్చి ఈ కుట్టు మీద పడాలి, అలా వేయాలి.
హ్మ్.
కుట్టు ఇప్పితే మనము అటు ఇటు ఇప్పుకుంటాం కదా, 1 ఇంచు తేడా రావాలి, అదే లూజ్ రావాలి.
డోరీ.
లేదు దారం అయిపోయింది, డోరీ లేదమ్మా, వేసేటప్పుడు ఇప్పుడు వేసుకోదు
డోరీ అంటే?
హార్డ్, మళ్ళీ మిషన్ దగ్గరికి వెళ్ళలేము కదా అవసరమైంది.
ఎక్స్ట్రా ఏమైనా అనిపిస్తే నీట్గా, లేకపోతే.